ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఆశ్రమవాసం పర్వం ముగించుకున్నాం. అయితే ఈ ఆశ్రమవాస పర్వంలో ఏ ఏ ఆశ్రమాలలో ఎలా ఉండాలి అనేటటువంటి వివిధ రకాలైనటువంటి ఆశ్రమ వాళ్ళ గురించి చెప్పడం జరిగింది. ఈ తర్వాత ఇంకా మూడే పర్వాలు మిగిలి ఉన్నాయి. మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వాలు. ఇవి చాలా చిన్న చిన్నవి. అంటే ఈ మౌసల పర్వం అనేది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారాన్ని పరిసమాప్తం చేయడం, మహాప్రస్థానిక, స్వర్గారోపణ. అయితే ఇవి మూడు కలిసి ఇంచుమించుగా 2 రోజుల్లో ముగించేయచ్చు. కానీ ఏ పర్వానికి ఆ పర్వం కిందే చెప్తే ఎప్పుడైనా మనం కావాలనుకుంటే ఆ పర్వం ఒకటి అంటే ఫలశ్రుతి కూడా కొన్నిసార్లు చెప్తూ ఉంటారు కాబట్టి ఆ పర్వం ఒకటి కూడా వినొచ్చు అనే ఉద్దేశంతో విడివిడిగా చెప్తున్నాను. దీనివల్ల సమయం మనకి కొంచెం తక్కువగానే వస్తుంది. 20 నిమిషాలు ఇంచుమించుగా 18 నుంచి 20 నిమిషాల వరకు రోజు చెప్పడం జరుగుతుంది. కానీ ఇది అంతకంటే కొంచెం ముందే ముగింపడం జరుగుతుంది ఒక్కొక్క పర్వం. కాబట్టి చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా అని కలిపి చెప్పడం కూడా అంత భావ్యం కాదని విడివిడిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి ఉత్తమగతులు పొందిన కథా విశేషం ప్రతిపాదించిన పర్వం ఆశ్రమవాస పర్వం. కాబట్టి అది అయిపోయిన తర్వాత దగ్గర దగ్గరగా ధర్మరాజు గారు 35 సంవత్సరాలు పరిపాలన చేశాక 36 సంవత్సరాలు మొదలైన తర్వాత చాలా భయంకరమైన దుశ్శకునాలు కనబడ్డాయి. ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడ్డాయి. భూలోకంలో ఆయా అంశాలలో వచ్చిన వారి ప్రధాన కర్తవ్యం పూర్తయి తర్వాత ఆ తేజస్సులు ఉపసంహారం అయిపోవలసిన కాలం ఆసన్నమైపోతుంది. అంటే ప్రకృతి కూడా ఏ రకంగా ధర్మాత్ములు వెళ్ళిపోతున్నారు అనే విషయాన్ని మనకి ఇక్కడ చెబుతున్నట్టుగా మహాభారతం చెబుతోంది. విధి బలీయంగా ఉంటుంది కదండి. చిత్ర విచిత్రమైన పరిణామాలు ఏర్పడతాయి. అది భగవంతుడికి అవతారం పరిసమాప్తికైనా మనుష్య జన్మ పరిసమాప్తి అవ్వాలన్నా. కాబట్టి అటువంటి విచిత్రమైన పరిణామాలు ఏర్పడే సమయంలో కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడు శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం చేసుకోవాలని ద్వారకా నగరానికి రావడం జరిగింది. ఒక్కొక్కసారి విధి ప్రేరణ చిత్రంగా ఉంటూ ఉంటుందండి. ఎందుకంటే మనం తెలిసి చేస్తున్నామో తెలియక చేస్తున్నామో విధి మన చేత ఆ రకంగా చేయించేసి మనకు జరగాల్సిన నష్టాన్ని జరిగింపజేసేస్తూ ఉంటుంది. చూడండి, ఎంతో శ్రద్ధగా ఏదో ఒక పని చేద్దాము అనుకుంటుంటే మనకి మరణం అనేది ఆ రోజు ఆసన్నమయ్యింది అని తెలిసినా కానీ అది జరగకుండా ఉండాలి అని ఎంతో భయంతోటో లేకపోతే భగవంతుడి మీద భక్తితోటో ఇంట్లోనే కూర్చున్నాం అనుకోండి, కూర్చున్నా సరే చూసారా వెనకటికి కథలు చెప్తూ ఉంటారు చిన్నప్పుడు. ఒక వ్యక్తికి ఆ రోజు మరణం ఉందని చెప్పి జాతకంలో చెప్పబడింది కాబట్టి ఎక్కడికైనా బయటకు పెడితే మరణం వస్తుంది, ఇంట్లోనే ఉందాం అనుకుని ఇంట్లోనే కూర్చున్నట్ట. ఏమీ తోచట్లేదు, ఇంట్లో ఉత్తినే అలా కూర్చోవడం ఎందుకని చెప్పి ఆ ఫోటోలు ఎప్పటి నుంచో గోడలకు పెట్టాలని అనుకుంటున్నాను, సరే మేకులు కొట్టి ఫోటోలన్నీ అమర్చేద్దాం, ఈరోజు ఖాళీగానే ఉన్నాను, ఈరోజు జరిగిపోతే రేపటి నుంచి ఇంకా నాకు మృత్యు భయం లేదు అనుకున్నట్టు. అనుకుని ఫోటోలు పెట్టడానికి అని చెప్పేసి గోడ మీద మేకుని సుత్తితోటి కొట్టడం మొదలుపెట్టాట. ఆ కొట్టడం మొదలుపెట్టిన తర్వాత అతని మృత్యు సమయం ఎప్పుడైతే ఆసన్నమైందో ఆ సమయంలో ఆ సుత్తితోటి కొట్టేటటువంటి మేకుకి కొట్టాల్సినటువంటి సుత్తి వెనక్కి తిరిగి వచ్చి అతని నుదురు మీద తగిలి ప్రాణానికి సంబంధించిన ఒక స్థానంలో తగలడం వల్ల వెంటనే అతను ఆ కుర్చీ మించి కింద పడిపోయి మరణించాడు. అందుకని మన చేతిలో ఏమీ లేదు. విధి ఎలాగ చేయించాలనుకుంటుందో ఆ రకంగా జరిగే విషయాలను ఏదో రకంగా పరమేశ్వరుడు చేయించేస్తూ ఉంటాడు. అలాగే వాట్సాపుల్లో మీరు చదివే ఉంటారు, ఒక వ్యక్తి దగ్గరికి యమధర్మరాజు గారు వచ్చి ఇదే నీకు ఆఖరి రోజు, పద తీసుకుని వెళ్ళిపోతానన్నట్ట. అదేంటి, నేను చాలా పనులు చేసుకోవాలి, ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి నాకు, అలా కాకుండా అప్పుడే తీసుకెళ్ళిపోతానంటావేంటి, ఇలా జరగడానికి కుదరదు, నాకు ఇవాళ కాదు ఇంకా కొంత సమయం ఇమ్మన్నట్ట. అన్న తర్వాత యమధర్మరాజు అతనికి లేదు లేదు చూడు, ఇదిగో నేను పెద్ద లిస్టు తయారు చేసుకుని వచ్చాను, లిస్టులో మొట్టమొదటి పేరు నీదే ఉంది కాబట్టి నువ్వు వచ్చేయాల్సిందే అంటే అతను బతిమాలట. బతిమాలిన తర్వాత సరే ఈ లోపులో యమధర్మరాజు ఇంకొక వేరే పనేదో ఉండి ఆ దాని మీద దృష్టి పెట్టేసరికి ఈ యువకుడు ఏం చేశాడంటే అతని పేరు మొట్టమొదటి ఉన్నందువల్ల తొందరగా పిలిచేస్తున్నాడు, అదే ఆఖరినుంటే ఇంకొక రోజు 2 రోజులు లేకపోతే ఇంకో 2-3 గంటలు సమయం ఉంటుంది కదా అని పైన ఉన్నటువంటి తన పేరుని చెరిపేసుకుని ఆఖరిన కిందగా రాసుకున్నట్ట. రాసుకుంటే ఇంకా నన్ను ఇప్పుడప్పుడే పిలవడన్న ధైర్యంతో ఉంటే యమధర్మరాజు గారు ఆ చేయవలసిన ఏదో పని మీద వెళ్ళారు కదండి, ఆ పని చూసేసుకుని వచ్చి పోన్లేనాయనా నిన్ను చూస్తుంటే జాలేస్తోంది, ఇంకా కొంత సమయం కావాలంటున్నావు, ఈరోజు నేనేం చేస్తానంటే మిగిలిన వాళ్ళందరినీ చూసుకుని ఆ తర్వాత ఆఖరికి నీ దగ్గరికి వస్తాను, అందుకని ఇప్పుడు లిస్టులో ఆఖరి నుంచి ఉన్న పేరుతో మొదలెట్టి ఒక్కొక్కళ్ళని చంపుకుంటూ వస్తాను, ఒక్కొక్కళ్ళని తీసుకెళ్ళిపోతూ ఉంటాను అని చెప్పాట. అంటే మళ్ళీ ఆఖరి పేరు ఎవరిదైందండి? కంగారు పడిపోయి ఆఖరి పేరు తంది రాసేసుకుని మొదటి పేరు చెరిపేసుకున్నందువల్ల మృత్యువు ఎప్పుడు రావాలి అన్నది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసే కర్మలు ఎప్పుడు అనుభవించాలి అన్నవి అనుభవించేస్తూనే ఉంటాము అనేటటువంటి విషయం ఈ మౌసల పర్వంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ ఇంత చెప్పింది ఏంటంటే వీళ్ళు ఈ రకంగా నారదుడు, విశ్వామిత్రుడు శ్రీకృష్ణ పరమాత్మ దర్శనానికి కణ్వుడితో కలిసి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడికి స్త్రీవేషం వేసి ముగ్గురు మహర్షుల వద్దకు తీసుకువెళ్ళి, ఈమె గర్భవతి, ఈమెకు ఏ సంతానం కలుగుతుంది అని అడిగారు. అంటే చెయ్యకూడని వెటకారాలు చేసినందువల్ల కూడా ఎటువంటి ఫలితాలు అనుభవిస్తారు అన్నది ఇక్కడ చెప్తున్నారు. మహర్షులకి ఆగ్రహం కలిగింది. మాతో పరాచికమా, పురుషుడికి స్త్రీవేషం వేసి గర్భిణి అని చెబుతున్నారా అని ఇతనికి ఒక ముసలం పుడుతుందని, దాని చేతనే యాదవులు నశించిపోతారని శపించి కృష్ణుని దర్శనం చేయకుండానే వెనక్కి వెళ్ళిపోయారు. ఈ ముగ్గురు మహర్షులు చేసినటువంటి శాపానికి ఎంత తర్వాత ఎంత పశ్చాత్తాపపడాల్సి వచ్చిందండి. కాబట్టి ఈ వార్త కృష్ణ పరమాత్మకు తెలిసి భూమి మీదకు వచ్చిన దేవతల అంశల యొక్క కర్తవ్యాలు పూర్తయిపోయాయి, ధర్మ సంస్థాపనం అయిపోయింది, పరిపూర్ణ అవతారం అన్నీ తెలుసున్నవాడే కనుక మిన్నకున్నాడు ఆయన. తర్వాత సముద్రపు ఒడ్డున ఒక ఉత్సవం చేసుకోవాల్సిందిగా ఆదేశించాడు. సాంబుడికి మహర్షులు శపించిన విధంగా ఒక రోకలు పుట్టింది. ఆ సంగతి వసుదేవుడికి చెప్పారు. అది ప్రమాదకర పరిణామాలకు దారితీస్తుందని ఆయన దానిని అరగదీసి సముద్రంలో కలిపేయమన్నాడు. అలాగే తీసుకువెళ్ళి అరగదీసి సముద్రంలో కలిపారు. అందులో నుంచి రెల్లుదుబ్బులు పుట్టాయి. ఉత్సవం చేసుకోవడానికి బయలుదేరుతుంటే రాత్రికి రాత్రి రాక్షసులు వచ్చి వారికి చెందిన ఐశ్వర్యాన్ని దోచేసుకున్నారు. చేసిన చిన్న తప్పుకి ఎంతటి ఫలితాల్ని అందరూ అనుభవిస్తున్నారో ఒకళ్ళు చేసిన తప్పుకి చూసారా. కాబట్టి కృష్ణుని శంఖచక్రాలు, దివ్యమైన రథము అన్నీ ఆకాశంలోకి వెళ్ళిపోయాయి. సముద్రపు ఒడ్డున జరుగుతున్న ఉత్సవానికి పరమాత్మ చిన్న రథం ఎక్కి బయలుదేరాడు. బలరాముడు కాలినడకన వచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉత్సవం చేసుకుంటూ మద్యం త్రాగి దాని వలన ఉన్మత్తను పొంది నిష్కారణంగా ఒకళ్ళను ఒకళ్ళు అధిక్షేపించుకుంటూ మాట్లాడడంలో సాత్యకి కృతవర్మని చంపేశాడు. ఒకరి మీద ఒకరు పడి పెద్ద యుద్ధం జరిగింది. అందులో అందరూ కూడా శరీరాలను విడిచిపెట్టేశారు. అంటే యాదవ కులం నశించిపోయింది. దారకుడు, బభ్రుడు అనే ఇద్దరు మాత్రం తప్పించుకుని కృష్ణుని దగ్గరకు వచ్చారు. కృష్ణ పరమాత్మ దారకునితో రథం తీసుకుని హస్తినాపురానికి వెళ్ళి అర్జునుతో వెంటనే బయలుదేరి రమ్మనమని యాదవులందరూ మరణించారని, వసుదేవుని కలుసుకోవలసిందిగా సందేశం చెప్పారని చెప్పమన్నాడు. బభ్రుడు అంతఃపుర పరివారాన్ని, స్త్రీలను తీసుకుని వెడుతుంటే అక్కడున్న వాళ్ళు ఆ బభ్రుని సంహరించారు. శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవుడి దగ్గరికి వెళ్ళి జరగబోయే తీవ్ర పరిణామాల గురించి చెప్పి అర్జునుడు వస్తాడు, అందరికీ ఉత్తరక్రియలు ఆయనే చేస్తాడని చెప్పి అరణ్యానికి వచ్చాడు. అయితే బలరాముడు ఒక చెట్టు కింద కూర్చుని ఊర్ధ్వముఖ చలనం చేసి ప్రాణాలను నిగ్రహించి సర్పాకృతిలో ఆదిశేషుడై అనంతం నందు లయమైపోయాడు. అంటే యాదవ కులం పరిసమాప్తమైపోయింది. బలరాముడు కూడా అనంతములందు ఆదిశేషుడే లయమైపోయాడు. ఇక కృష్ణావతారం పరిసమాప్తి అయ్యేటటువంటి సమయం వచ్చింది. కృష్ణ పరమాత్మ గాంధారి దూర్వాసో మహర్షి ఇచ్చిన శాపాన్ని మనసులో స్మరించి శాపాలన్నీ అన్వయం అయ్యాయని జ్ఞాపకానికి చేసుకుని కాలు మీద కాలు వేసుకుని భూమి మీద పడుకున్నవాడే ఉండగా అరణ్యంలో వేటాడే వ్యక్తి అది జింక, ఒక జింక చెవి అనుకుని బాణం వేస్తే అది వచ్చి పాదానికి తగలగా పరమాత్మ కూడా అవతార పరిసమాప్తి చేయడానికి సిద్ధపడుతూ ఉండగా బాణం వేసిన వ్యక్తి వచ్చి దుఃఖిస్తే నేను వచ్చిన అవతార ప్రయోజనం పూర్తయిపోయింది, ఇవ్వబడిన శాపముల వలన నువ్వు నిమిత్తమయ్యావు, దుఃఖించవద్దని పరమాత్మ అవతారం పరిసమాప్తి చేసి పరబ్రహ్మమునందు ఐక్యమై ఆయన శ్రీమన్నారాయణుడిగా తనదైన నిజస్థితిలోకి వెళ్ళిపోయాడు. అంటే దూర్వాసో మహర్షికి ఒళ్ళంతా గంధం పూసిన తర్వాత అరికాళ్లలో పూయలేదని ఆయన శాపం ఇచ్చాడు కదండి. గాంధారి శాపం కూడా యాదవులందరూ ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని చచ్చిపోతారని కూడా శాపం ఇచ్చాడు. కాబట్టి ఈ శాపాలన్నీ అవుతున్నాయి. అందుకే చూడండి, అరికాలి మీద అరికాలికి నూనె అది రాయొద్దంటూ ఉంటారు మా నలుగు పెట్టేటప్పుడు. అప్పుడు చాలామంది, అంటే ఈ రోజుల్లో నలుగు పెట్టుకుని స్నానం చేయడం అంటే ఏమిటో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. 100కి 99 మందికి తెలియదు. శుభ్రంగా ఒళ్ళంతా నూనె రాసి ఆ శనగపిండి కాసిన పాలు కొంచెం పసుపు వేసి కొద్దిగా జారుగా రాసి ఒళ్ళంతా పట్టించి అది ఆరిన తర్వాత మళ్ళీ కాస్త నూనె చేతికి తీసుకుని నలుపుతూ ఉండేవారు. ఉంటితే మట్టితో పాటు ఆ పిండితో పాటు మట్టి కూడా వచ్చేసి శరీరం అంతా నిగనగలాడుతూ ఆ చర్మంలో ఉండేటటువంటి స్వేద గ్రంథాలన్నీ తెరుచుకుని ఆ రంధ్రాల నుంచి స్వేదం పోయి ఒంట్లో ఉన్న చెడంతా పోయి వాసన లేకుండా ఉంటారని చెప్పి పూర్వం అలా చేసేవారు. అప్పుడు తలంటు రుద్దేవారు. తల రుద్దినప్పుడు కూడా ఇంకా ఏమైనా ఆ స్వేదరంధ్రాలలో ఈ పిండి ఏమైనా ఉండిపోయిందేమో అని కుంకుడి పిప్పి తీసుకుని ఒళ్ళంతా రుద్దేవారు. అప్పట్లో ఈ సబ్బులు, తర్వాత ఒళ్ళు రుద్దుకోవడానికి స్క్రబ్లు ఇలాంటివి ఏవి ఉండేవి కాదు. ఇప్పుడంటే ఓ పీచు లాంటిది ప్లాస్టిక్ అమ్ముతుంటే దాన్ని తీసుకుని ఒళ్ళు రుద్దేసుకుంటున్నారు, అయిపోయింది, శుభ్రంగా ఫ్రెష్గా ఉన్నాం అంటున్నారు. పూర్వం ఆ రకంగా చేసేవారు. అప్పుడు కూడా అరికాళ్లల్లో ఏది రాసుకోవద్దనేవారు. ఎందుకంటే కృష్ణ పరమాత్మ అంతటి వాడే రాసుకోకుండా ఆ రకంగా పరిసమాప్తిని చేసుకున్నాడు తన అవతారాన్ని. ఆయన చేయని పని మనం కూడా చేయకూడదు. కాబట్టి తనదైనటువంటి నిజస్థితిలోకి శ్రీమన్నారాయణుడిగా ఆయన పరబ్రహ్మం నందు ఐక్యమైపోయాడు. అర్జునుడు బయలుదేరి వచ్చి వసుదేవుని కలుసుకున్నాడు. ఆయన అర్జునుడికి కృష్ణుడు చెప్పిన విషయాలు చెప్పి ఆయన శరీరం వదిలిపెట్టేశాడు. అర్జునుడు వసుదేవుడికి ఉత్తరక్రియలు జరిపించాడు. ఆ మరునాడు ఉదయం ద్వారకంతా సముద్రంలో కలిసిపోతుందని తెలుసుకున్న అర్జునుడు తొందరగా ఖాళీ చేసి ఇంద్రప్రస్థానానికి వెళ్ళాలని ఏర్పాట్లు చేస్తూ కృష్ణుడు బహుశా అరణ్యంలో తపస్సు చేస్తున్నాడేమో అని కలుసుకోవాలని వెళ్ళి అక్కడ బలరాముని కృష్ణుని శరీరాలు చూసి స్పృహ తప్పి పడిపోయి ఎంతో ఖేదపడ్డాడు.
చివరికి వాళ్ళిద్దరికీ కూడా ఉత్తరక్రియలు జరిపించి దహనాది సంస్కారాలు పూర్తి చేశాడు. మరునాడు సముద్రం పొంగి ద్వారకను తనలో కలిపేసుకుంది. కాబట్టి సముద్రం ద్వారకలో ఉంది అంటూ ఉంటారు. అర్జునుడు అంతఃపుర స్త్రీలను తీసుకుని ద్వారక దాటి వెళ్ళిపోతుంటే అరణ్యాలలో తిరిగే వారి చేతిలో అతను ఓడిపోయాడు. ఆయనకి అస్త్రములు స్ఫురించలేదు, బాణాలు వేయలేకపోయాడు. వాళ్ళందరినీ దోచుకుని వెళ్ళిపోయారు. మిగిలిన కొంతమంది స్త్రీలతో ఇంద్రప్రస్థానం చేరుకున్నాడు. చేయవలసిన మిగిలిన కర్తవ్యాన్ని పూర్తి చేయాలన్న ఉద్దేశంతో కృతవర్మ కొడుకుని మృత్తికావతపురము అనే చోట ఉంచి ఇక్కడ నువ్వు పరిపాలన చేస్తూ ఉండమని రాజ్యాన్ని అప్పచెప్పాడు. సాత్యకి కొడుకును సరస్వతీ నగరాన్ని ఇచ్చి పట్టం కట్టాడు. ఇంద్రప్రస్థానానికి శ్రీకృష్ణ భగవానుడి మనవడైన వజ్రుడిని రాజుగా చేశాడు. అక్రూరుని భార్య పిల్లలు అరణ్యానికి వెళ్ళిపోయారు. రుక్మిణి మొదలైన స్త్రీలు అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేశారు. సత్యభామాదలు అరణ్యానికి వెళ్ళిపోయారు. అర్జునుని హృదయం కదిలిపోయింది. శ్రీకృష్ణ భగవానుడి అవతార పరిసమాప్తి జరగడం, ఇంతమంది వెళ్ళిపోవడం అర్జునుడు ఊంచుకోలేకపోయాడు. వ్యాస భగవానుని కలిసి తన మనసులో ఉన్న ఖేదాన్ని తెలియజేస్తే అది అనివార్య పరిణామం అని కృష్ణ పరమాత్మకు తెలుసు. ధర్మ సంస్థాపన కోసం వచ్చిన పరిపూర్ణ అవతారం అది. ఆ ప్రయోజనం పూర్తయిన తర్వాత ఉపసంహారం అయిపోయింది. అందుకే జరిగిన క్షయాన్ని ఆపకుండా అలాగే జరగడానికి అనుమతించాడని చెబితే వ్యాసుని వంక తమ తదుపరి కర్తవ్యం ఏమిటన్నట్టుగా చూసిన అర్జునుడిని ఉద్దేశించి వ్యాసుడు అన్నాడు, పాండవులైన మీరు పెద్దలందరూ ప్రశంసించే రీతిలో షడ్వికారములతో కూడుకున్న దేహాలన్నీ విడిచిపెట్టి ఉత్తమ గతులకు వెళ్ళడం మంచిదని చెప్పాడు. అర్జునుడు దానిని దృష్టిలో పెట్టుకుని ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్పడానికి సిద్ధపడుతున్నారు. ఇది మౌసల పర్వం. ఈ మౌసలము అంటే ఈ రోకలి పుట్టిందని తెలుసుకున్నాం కదండి సాంబుడికి. ఆ రోకలి పుట్టిన తర్వాత దాన్ని అలాగే అరగదీసి సముద్రంలో కలిపేస్తే ఒక చిన్న ముక్క ఉండిపోయిందని, అంటే ఇందులో చెప్పలేదు కానీ అసలు కొన్ని వేరే వేరే వాళ్ళు రాసినటువంటి భారతంలో రాశారు. ఆ చిన్న ముక్క ఏం చేస్తుందిలే అని దాన్ని కూడా సముద్రంలో కలిపేశారని, అది సముద్రపు నీళ్లకు కొట్టుకుని ఒడ్డుకు వస్తే ఈ వేటగాడు దాన్ని చూసి ఇదేదో చాలా బాగుంది, బాణం చివర కనుక పెట్టుకుంటే బాగా సూటిగా పనిచేయడానికి పనికొస్తుందని చెప్పి దానికి కట్టుకున్నాడని, ఆ దానితోటే ఆ చిన్న ముక్కతోటే అంటే ఆ మౌసలంతోటే లోని ముక్కతోటే కృష్ణ పరమాత్మ యొక్క పాదాల మీద కొడితే అతను అవతారం పరిసమాప్తి చేయడం జరిగిందని చెబుతూ ఉంటారు. కాబట్టి వెటకారానికి చేసి మహర్షులని, అంటే ఈ రోజుల్లో మహర్షులు మహామునులు లేకపోయినా గొప్ప వాళ్ళు, భక్తి తత్పరులు, మంచి వాళ్ళు, ఎప్పుడూ అబద్ధం ఆడని వాళ్ళు, అందరి యందు ధర్మంగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కనుక వెటకారంగా కూడా బాధ పెట్టినా ఇటువంటి దుష్పరిమాణాలు జరుగుతాయి అని చెప్పి మనకి శ్రీమదాంధ్ర మహాభారతంలో మౌసల పర్వంలో తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరినీ కూడా ఏదో పరీక్షిస్తాం, వెటకారం చేస్తాం అనుకుని గొప్ప గొప్ప వాళ్ళని, అంటే గొప్ప వాళ్ళని అంటే డబ్బున్న వాళ్ళని కాదు, మంచి జ్ఞానం ఉన్న వాళ్ళని, భగవత్ సంబంధం అయినటువంటి పనులు చేసేవాళ్ళని, భక్తి పరులని, ధర్మంగా ఉండేవాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం బాధ పెట్టకూడదు, వెటకారపు మాటలు అనకూడదు. వాళ్ళు ఇచ్చే శాపాలు తప్పకుండా తగులుతాయి అన్నది తెలుసుకున్న వాళ్ళు తెలుస్తుంది. కాబట్టి ఇక ముందు నుంచి మనం జాగ్రత్తగా ఉండడానికి విఫల ప్రయత్నాలు చేద్దాం. కాబట్టి ఈరోజు ఈ ఒక్కరోజుకే మౌసల పర్వం ఈ రకంగా యాదవ కులం, కృష్ణ పరమాత్మ యొక్క అవతార పరిసమాప్తి, బలరాముడి యొక్క అవతార పరిసమాప్తి జరిగాయి. ఈరోజు చాలా బాధతో కూడిన విషయమే. ఎందుకంటే కృష్ణ పరమాత్మ అంతటి వాడు అవతారాన్ని పరిసమాప్తించి మళ్ళీ నారాయణుడిగా వెళ్ళిపోయాడు అంటే అది కొంచెం బాధాకరమైన విషయమే. అటువంటిది అర్జునుడికి ఇంకా బాధగా ఉంటుంది కదండి. ఆయన ధర్మరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పాడు ఏమిటి అన్నది రేపు మనం మహాప్రస్థానిక పర్వంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.